దేశానికి అన్నం పెట్టే వెన్నుముక లాంటి రైతు.
ఉమ్.
రైతు నష్టపోతే దేశం నష్టపోయినట్టే.
ఉమ్.
రైతుని కాపాడే స్టార్టర్ కాబట్టి ప్రతి రైతు నాలుగు వేల రూపాయలు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు పెట్టి కొనుక్కొని ప్రతి రైతు ఎంత తొందరగా అమార్చుకుంటే అంత దేశంకు మేలు చేసినట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అతనికి అతను మేలు చేసుకొని, అలా కుటుంబంకు మేలు చేసుకొని, దేశంకు మేలు చేసిన రైతు అవుతాడు ప్రతి ఒక్క.
మొబైల్ ఫోన్ ద్వారానే మోటార్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. జై కిసాన్ కంపెనీ వారి ఆటోమేటిక్ మొబైల్ స్టార్టర్ని బిగించుకోవడం జరిగింది. ధర కేవలం మూడు వేల ఎనిమిది వందల రూపాయలు. దీంట్లో ఒక సిమ్ ఉంటుంది, నెలకి రీఛార్జ్ చేసుకొని నడిపించుకోవాలి. లింగం గారు ఉన్నారు, వారిని అడుగుదాం. నమస్తే లింగం గారు, చెప్పండి, జై కిసాన్ వారి ఆటోమేటిక్ మొబైల్ స్టార్టర్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
నమస్కారం సార్. మూడు సంవత్సరాల నుంచి సార్.
మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాల నుంచి రైతు బెనిఫిట్ అంటే సార్, ఇప్పుడు ప్రతి టైము మేము అందుబాటులో లేక రాకపోవడము, మోటార్ చార్జ్ చేయకపోవడము.
దీనివల్ల రైతుకి ఏంది బెనిఫిట్? అవును,
ఫర్ ఎగ్జాంపుల్ ఆటోమేటిక్ స్టార్టర్ పెట్టుకున్నా కూడా ఒక్కొక్కప్పుడు ఆటోమేటిక్ లేపడము, బంద్ అవ్వడము, అది రా కరెంట్ నడకపోవడము.
రాదు. అవును.
మేము ఇంటికాడ ఉండో ఎన్నో ఉండి నడుస్తుంది మోటార్ అనుకుంటున్నాము. అనుకున్నప్పుడు ఏమవుతుంది, మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు. ఏదో పక్క పొలం వాళ్ళు మా మోటార్ వారుతుందా పారుతుందంటే లేదు కానీ అన్నదాకా మాకు తెలియకుంటున్నది.
ఓకే.
అయితే దీని కారణంగా ఈ మో ఈ ఆటోమేటిక్ ఆటోమొబైల్ ఫోన్ మొబైల్ auto starter వల్ల మాకు మోటార్ నడుస్తుందా నడుస్తలేదా, బంద్ ఉన్నదా, మళ్ళీ దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నది, ఒక ఫేజ్ వస్తలేదా, ఫీజు ఎగిరిపోయిందా,
ఆహా, అన్ని మొబైల్ ఫోన్లో తెలిసిపోతుంది.
మొబైల్ ఫోన్లో తెలిసిపోతుంది.